Hello friends, welcome to my channel. ఈరోజైతే మన గార్డెన్లో బంతి పువ్వు పెరిగింది. ఇక్కడ చూడండి, ఆరెంజ్ కలర్ వచ్చింది. ఇంకా ఇక్కడ సైడ్కి మొగ్గలు కూడా ఉన్నాయి. ఇంకా మనం ఓన్లీ ఆరెంజ్, ఎల్లో రెండు కలర్స్లో తీసుకున్నాము బంతి పూలు. మనం చామంతి పూలు తీసుకున్నాను, బట్ చామంతి పూల మొక్కని ఓన్లీ వన్ కలర్ ఒకటే ఉందని చెప్పారు. అవి నేను 3 తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ టైం వేరే కలర్స్ తీసుకుందామని. ఇక్కడ మధ్య మధ్యలో నేను కొత్తిమీర ఇక్కడ వేసాను కదా ఈ కుండీలో, ఇది పెరిగిపోయింది, చాలా బాగా వచ్చింది కొత్తిమీర అయితే. చూడండి, చాలా బాగా వచ్చింది. ఇంకా హార్వెస్టింగ్కి అయితే రెడీ ఉంది. ఇంకా వేరే కుండీలో కూడా ఒక దాంట్లో వేసాను. ఇది వచ్చేసి ఇది మెంతులు, ఇదంతా మెంతులు అన్నమాట. ఇది కొంచెం గుర్తుపట్టడానికి నాకు రావట్లేదు, అంటే అన్ని మిక్స్డ్గా వేసాను. ఇవన్నీ మొలకలు కొంచెం పెద్దగా అయిన తర్వాత నాకు తెలుస్తుంది. ఇది వచ్చేసి నాకు తెలిసి ఇది రాడిష్, ఇది టమాటా. ఇందులో కూడా కొన్ని వేరే విత్తనాలు మొలకలు వచ్చినాయి. అంటే మనం ఇందులో వంకాయలు, 2 రకాల వంకాయ మొక్కలు, క్యాప్సికమ్ అన్నీ మిక్స్డ్గా వేసాం కదా, అందుకని అన్ని మొలకలుగా ఉన్నప్పుడు సేమ్ రెండు రెక్కలు రెండు రెక్కలు ఉన్నాయి. అది నాకు అర్థం కావట్లేదు. సరే, ఇది కూడా ఏదో ఒకటి అయి ఉంటుంది. ఇది బీరకాయనో సొరకాయనో అలాంటివి అయ్యే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఇక్కడైతే బెండకాయ మొలకొచ్చింది. ఇందులో కూడా చూడండి, కానీ ఇది కొంచెం పెద్దగా అయిన తర్వాత తెలుస్తుంది. ఇక్కడ కూడా బెండకాయ మొలకొచ్చింది, ఇంకొకటి వేరే ఈ రెండు వచ్చాయి. ఇవన్నీ అంటే వెజిటేబుల్వే. ఇది బెండకాయ, ఇది బెండకాయ. ఇందులో చూడండి మొలకలు వచ్చాయి, కానీ ఏదో తెలీదు. అన్ని రకాలుగా వేసాను, ఆకుకూరలు కూడా వేసాను. కొంచెం అవి పెరిగిన తర్వాత తెలుస్తుంది, ఎందుకంటే మ్యాక్సిమం అన్నిటినీ గుర్తుపట్టడం కష్టం, ఎందుకంటే రెండు రెక్కలతో రెండు ఆకులతో ఉంటాయి కాబట్టి. అయితే ఇక్కడ చూడండి, ఇదైతే టమాటా. ఎందుకంటే నాకు తెలిసి ఈ కుండలో వేసేటప్పుడు టమాటా వేసింది గుర్తుంది, అన్నీ గుర్తున్నాయి. కానీ మేబీ ఇలా పాలకూర వేసాను అనుకుంటా. ఇందులో వేసినప్పుడు ఆ రోజు గుర్తుంది, దాని తర్వాత మర్చిపోయాను, ఎందుకంటే అన్నీ సేమ్ అనిపిస్తున్నాయి. బెండకాయ గుర్తుపడతాను ఈజీగా, రాడిష్ కూడా చాలా ఈజీగా గుర్తుపడతాను. అయితే ఇంకో కుండీలో చూశారు కదా, కొత్తిమీర అని చెప్పాను కదా, ఇంకో కుండీలో ఇలా మొలకలు ఇవి మొగ్గలు వచ్చేస్తున్నాయి, పూలు కూడా అవుతున్నాయి, బంతి పూలు చాలా బాగా అనిపిస్తుంది. చూసారు కదా చామంతికి ఎన్ని మొగ్గలైనాయో, చుట్టూ మొగ్గలైనాయి. ఈ కలర్ చామంతి అనమాట, చాలా బాగుంది.
ఇక్కడ లాస్ట్లో కూడా ఉన్నాయి కుండీలు, ఇంకా అందులో మొలకలు స్టార్ట్ కాలేవు, చూడాలి. ఇంకా చిన్న చిన్నగా ఉన్నాయి చాలా, ఒకటి అక్కడొకటి ఇక్కడొకటి వచ్చాయి. ఇదే అన్నమాట. మనకి ఒక 15 డేస్ టైంలో అయితే అవి కొంచెం పెరుగుతాయి, మనకి ఏమనేది అర్థమవుతుంది. ప్రజెంట్ అయితే ఇంకా ఫ్లవర్సే ఉన్నాయి ఓన్లీ. ఇక్కడ చూసారు కదా, ఇక్కడైతే రోజ్, ఈరోజు రోజ్ వచ్చింది, నాటు గులాబీ. ఇక్కడ మన ఇది వచ్చేసి ఎల్లో కలర్ గులాబీ మొక్క. అయితే ఇక్కడ చూడండి ఎన్ని మొగ్గలు ఉన్నాయో ఒక్క చెట్టుకి. ఇక్కడ చూడండి ఒక్క కొమ్మకి 1 2 3 4 5 6 6 మొగ్గలు. అంటే వీటికి మంచిగా రైస్ వాటర్ ఎక్కువ ఇవ్వడం, తర్వాత ఇది ఎక్షల్స్ అవి ఎక్కువ ఇస్తున్నాను. ట్రై చేసాను, చూద్దాం మనము ఒకలాగా ఇద్దాం, అది ఎలా పెరుగుతుందో చూద్దాం అన్నట్టుగా. ఓకే, చాలా మొగ్గలు అయితే మంచిగా వస్తున్నాయి. మనం ఎక్కువ ప్రూనింగ్ చేసి వాటికి ఇట్లా ఎప్పటికీ నార్మల్ వాటర్ ఇవ్వకుండా ఏదైనా ఒకటి మిక్స్ చేసిన వాటర్ ఇట్లా ఇస్తుంటే, ఇందులో చూసారా ప్రొమోగ్రానేట్ తొక్కలు కూడా వేసాను, ఎందుకంటే ఇవే వాటికి ఫుడ్ అనమాట. ఇప్పుడు ఇక్కడ కూడా నాటు గులాబీ కూడా చాలా మొగ్గలు.